దేవుడి నామకు మహిమ గాక. మరి ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాము. మరి కీర్తనలు, దావీదు రాసిన కీర్తనలు 122వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాము. యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని. ఒక చిన్న అపరాధం చేసుకుందాము. ప్రేమగల తండ్రి యేసయ్య, నీ కొందనాలు. ఈ సమయంలో నైనా నీ సన్నిధి నిలబడటానికి కూడా అర్హతలు ఒట్టి వాడినైనా సిలుసంతకు మరుగుపరుచుకొని వరగా వాడుకోమని నా రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రేమటి వాళ్ళారా, ఈ సమయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ 122వ దావీదు కీర్తన మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని అని ఈ ఉదయకాల సమయంలో మనము చూస్తున్నాం. మరి జనులు దావీదు దగ్గరకు వచ్చి దావీదుతో అంటున్నారు. మరి ఏమంటున్నారంటే, మేము యెహోవా మందిరముకు వెళుతున్నాము అన్నప్పుడు దావీదు బహుగా సంతోషపడుతున్నాడు, సంతోషిస్తున్నాడు. ప్రేమ మనం గమనించినట్లయితే ఇల్లుంటే సంతోషపడతారు, ఉద్యోగం ఉంటే సంతోషపడతారు, ఆర్థికంగా బాగా స్తోమత ఉంటే సంతోషపడతారు. ఈ లోకంలో మరి అనేక సమస్యలు, మరి సంతోషంగా ఉన్నప్పుడు, అన్ని విధాలుగా సంతోషం ఉన్నప్పుడు సంతోషపడతారు. బిడ్డల వివాహం జరిగినప్పుడు సంతోషపడతారు. ఏమి అనేక మంది విషయాలు మనకు కలిసి వచ్చినప్పుడు సంతోషపడతారు. ఇది మామూలుగా సంతోషపడతారు. అయితే ఆధ్యాత్మికంగా మనం గమనించినట్లయితే ఇక్కడ దావీదు చెప్తున్నాడు, మరి సంతోషిస్తున్నాడంట దావీదు. దేన్ని బట్టి సంతోషిస్తున్నాడు అని మనం గమనించినట్లయితే, దేవుని మందిరమునకు మేము వెళుదము అని చెప్పి దావీదు దగ్గరకు వచ్చి చెప్తున్నారు జనులు. దావీదు దగ్గరకు వచ్చి చెప్తున్నారు, దేవుని మందిరమునకు వెళుదాం అనేసి. కాబట్టి దేవుని మందిరము వచ్చే జనుల గురించి ఆలోచించినట్లయితే ఈ లోకంలో అనేక మంది అనేక స్థలాలకు వెళ్తుంటారు, కాలం గడిపేసి వస్తుంటారు, మరి టైం పాస్ చేసుకుంటుంటారు, అనేక మంది విషయాలు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మరి జనులు మేము దేవుని మందిరమునకు వెళ్తున్నాము అని చెప్పినప్పుడు దావీదు సంతోషిస్తున్నాడు. దావీదు సంతోషిస్తున్నాడు. ఈరోజు ప్రేమంటోళ్ళారా, ఆత్మీయంగా ఉన్నట్టు మనము మన ఆత్మీయ జీవితంలో మనం ఒకసారి ఆలోచించినట్లయితే మరి మన బిడ్డలు ఏదో కావచ్చు, మన భర్తే కావచ్చు, మన భార్య కావచ్చు, మన ఆత్మీయులే కావచ్చు, మన స్నేహితులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మన దగ్గర లేక మనము వాళ్ళ దగ్గర ఇలాగ మనము చెప్పుకోగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించండి. చెప్పుకోగలిగినప్పుడు సంతోషం వస్తుంది, సంతోషం వస్తుంది. ఏమంటే ఒక పాపి మారు మనసు పొంది పాప క్షమాపణ నొంది విశ్వాసం ఉంచి దేవుణ్ణి ఎరిగినప్పుడు, మరి జీవం కలిగిన దేవుణ్ణి ఎరిగినప్పుడు, సజీవుడైన యేసు ప్రభువుని ఎరిగినప్పుడు, యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నాం మేము అన్నప్పుడు మరి దావీదే కాదండి, మనం కూడా ఈరోజు దాన్ని బట్టి సంతోషిస్తాం. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లయితే, ఇప్పుడుండే జనరేషన్లో మనం చూసినట్లయితే అనేక మంది ఇలాంటి ఉద్దేశాలు లేవు. దేవుని మందిరానికి వెళ్దామనేసి ఉద్దేశాలు అనేక మందికి లేదు. అనేక మంది వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, నడుచుకుంటున్నారు. అయితే దేవుని మందిరం అంటే చాలామందికి ఏమి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మరి మనం కూడా ఎందుకు సంతోషించాలంటే దేవుని మందిరానికి వెళ్దామన్నప్పుడు, దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో మనం వెతికి ఆయనను మనం ఆరాధన చేసినప్పుడు, లేక ప్రార్థన చేసినప్పుడు, దేవునిలో మనం ఉన్నప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు వచ్చే సంతోషము ఎంతో ఉంటుందని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మరి జనులు దేవుని మందిరానికి రావాలని ఒక ఆశ దావీదులో ఉంది. ఈరోజు ఒక రక్షించబడిన వ్యక్తిగా, దేవుని కలిగిన వ్యక్తిగా నువ్వు కూడా దేవుని మందిరానికి రావాలని, మరి అనేక మంది రావాలని చెప్పి ఆశ కలిగి ఉండాలని చెప్పి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మరి ఈరోజు దావీదు చెప్తున్నాడు, సంతోషపడుతున్నాడంట. దావీదు ఏం చేస్తున్నాడంట? దావీదు సంతోషిస్తున్నాడంట. దేన్ని బట్టి సంతోషిస్తున్నాడు? మనకున్న ఆస్తిని బట్టి, అంతస్తులను బట్టి కాదు, కానీ దేన్ని బట్టి సంతోషిస్తున్నాడంటే దేవుని మందిరానికి జనులు వస్తున్నారని చెప్పి సంతోషం అంట. ఈరోజు మందిరాలకి, దేవుని మందిరానికి అనేక మంది రావటం వలన అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. కాబట్టి అనేక మంది రక్షించబడాలా, అనేక మంది దేవుణ్ణి తెలుసుకోవాలా, దేవుని సన్నిధిని కలిగి ఉండాలని చెప్పి ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మరి నువ్వు నేను కూడా మరి ఇలాగ సంతోషపడే వాళ్ళంగా ఉండాలా. ఎందుకంటే దేవుని మందిరముకు వెళుదామని జనులు వచ్చి దావీదు దగ్గర చెప్తున్నారు. దావీదు సంతోషపడుతున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా దేన్ని బట్టి సంతోషపడాలంటే మనకున్నంటే సోమతని బట్టి మనం సంతోషపడేది కాదు, కానీ మనకున్నంటే మరి దేవుడు ఇచ్చినంటే రక్షణను బట్టి, దేవుని ఔన్నత్యాన్ని బట్టి మనం దేవుని బట్టి సంతోషపడాలని చెప్పి మనమే కాదు, మన కుటుంబమే కాదు, మన మందిరమే కాదు, అందరూ కూడా సంతోషపడాలని చెప్పి దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు వాక్యం దేవుడు దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమున శ్రేష్టమైన సమయాన్ని ఇచ్చారు. చిన్న వాక్యాన్ని బట్టి వందనాలు. ఇది అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నట్లు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.